నమస్కారం, TV7 news కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. ఆర్థికంగా వెనుకబడిన కుటుంబాలను ఆదుకొని పేదరికాన్ని నిర్మూలించడమే P4 కార్యక్రమం లక్ష్యం. P4 లక్ష్య సాధనకు ప్రతి ఒక్కరూ సహకరించాలన్న కాకినాడ నగరపాలక సంస్థ అదనపు కమిషనర్ కెటి సుధాకర్. కాకినాడలో ఘనంగా AP Anganwadi Workers and Helpers Union 9వ కాకినాడ జిల్లా మహాసభ. 42 రోజుల సమ్మె సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వం రాసిచ్చిన హామీలను, కూటమి నాయకుల ఎన్నికల మేనిఫెస్టో హామీలను అమలు చేయాలన్న అంగన్వాడీ సంఘం రాష్ట్ర అధ్యక్షురాలు జి బేబీ రాణి. త్వరలో జరగనున్న స్థానిక సంస్థల ఎన్నికల్లో జనసేన పార్టీ జెండా రెపరెపలాడాలి. పార్టీని అఖండ మెజారిటీతో గెలిపించేందుకు పార్టీ శ్రేణులంతా విభేదాలు పక్కన పెట్టి ఐకమత్యంగా పనిచేయాలన్న జనసేన కాకినాడ నగర ప్రధాన కార్యదర్శి ఆలవిల్లి రానా. డీటెయిల్స్ చూస్తే, ఆర్థికంగా వెనుకబడిన కుటుంబాలను ఆదుకుని పేదరికాన్ని నిర్మూలించడమే లక్ష్యంగా రాష్ట్ర ప్రభుత్వం P4 కార్యక్రమాన్ని అమలు చేస్తోందని, P4 లక్ష్య సాధనకు ప్రతి ఒక్కరూ సహకరించాలని కాకినాడ నగరపాలక సంస్థ అదనపు కమిషనర్ కెటి సుధాకర్ అన్నారు. కాకినాడ స్మార్ట్ సిటీ కార్యాలయ సమావేశపు హాల్లో P4 పై సచివాలయ సెక్రటరీలకు శిక్షణ కార్యక్రమాన్ని అదనపు కమిషనర్ కెటి సుధాకర్ ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, అత్యంత వెనుకబడిన కుటుంబాలను ఆదుకోవడానికి, ఆర్థికంగా పునరుద్ధరించడానికి P4 కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. 3000 మంది మార్గదర్శులుగా గుర్తించామని, 6000 పైబడి బంగారు కుటుంబాలను దత్తత తీసుకోవడం జరుగుతుందన్నారు. ఆ కుటుంబాలకు నేరుగా మార్గనిర్దేశం, ఆర్థిక సహాయం, ఉద్యోగ అవకాశాలను కల్పించడమే లక్ష్యమని తెలిపారు. ఈ కార్యక్రమంలో TPRO Shailaja, CPO Trinatharao, P Venkat తదితరులు పాల్గొన్నారు.
లేకపోతే ఆయన ట్రైన్ చేసేటట్టు కానీ గైడ్ చేసేటట్టే చాలు. సరే, ఆ డేటా ఇంకా రిమూవ్ చేయలేదు. ఒక బంగారు కుటుంబము పాత అంటే మనం మొన్న సర్వే చేయకుండా ముందు బంగారు కుటుంబం అయ్యి తర్వాత ఏంటంటే వాళ్ళ బంగారు కుటుంబం కాదని రిమూవ్ చేసినా సరే, అంతకుముందు ఆల్రెడీ ఆ కుటుంబం అనేది ఎవరైనా మార్గదర్శి దత్తత తీసుకుంటే అది రిమూవ్ చేయలేదు.
మన ప్రభుత్వ ఆదేశాలు మరియు జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల మేరకు P4 క్రింద మనకు జిఎస్డబ్ల్యూఎస్ వాళ్ళని కూడా, స్టాఫ్ను కూడా ఇన్వాల్వ్ చేయమని చెప్పేసి మనకు సూచనలు ఉన్నాయి. కాబట్టి ఇచ్చినటువంటి ఇన్స్ట్రక్షన్స్ ప్రకారంగా ఈ రోజున మనము జిఎస్డబ్ల్యూఎస్ స్టాఫ్ ఎవరైతే మన సెక్రటేరియట్ స్టాఫ్ ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఈ P4 policy కింద ఎవరు బాధ్యతలు ఏంటి, ఎవరేం చేయాలి, తర్వాత ఆ P4 enrolment ఏ విధంగా చేయాలి, తర్వాత ఆ P4కు సంబంధించిన బంగారు కుటుంబాలు, తర్వాత అడాప్షన్ చేసుకున్నటువంటి వారికి మనము ఏ విధంగా తెలియజెప్పాలి, లేకపోతే వాళ్ళకి అవగాహన కల్పించాలి, మార్గదర్శకులకి ఏ విధంగా మనము వాళ్ళని మోటివేట్ చేయాలి, ఇవన్నీ కూడా ఇప్పుడు ఈ ట్రైనింగ్ సెషన్లో మనం తీసుకొని చెప్పడం జరుగుతూ ఉంది. ఈ ట్రైనింగ్ అయిన అనంతరము మనం మన యొక్క అర్బన్ కాన్స్టిట్యున్సీకి సంబంధించి 100% మన P4 policy కింద ఈ యొక్క P4 ప్రోగ్రామ్ను సక్సెస్ఫుల్గా చేయడానికి చర్యలు తీసుకునబడతా ఉన్నాయి. దీనిలో భాగంగా ఇప్పటివరకే మనకు దాదాపు 3000 మంది దాకా మనకు మార్గదర్శుల్ని మనం ఐడెంటిఫై చేయడం జరిగింది. దాంట్లో 2500 మందిని ఆల్రెడీ మ్యాపింగ్ చేయడం జరిగింది. రిమైనింగ్ 500 కూడా మనము మ్యాపింగ్ చేయడానికి చర్యలు తీసుకుంటా ఉన్నాం. కాబట్టి ఈ మార్గదర్శులు ఏం చేయాలి ఏందనేది ఈ P4 పాలసీలో వాళ్ళ ద్వారా ఏం చేయించాలి, జిఎస్డబ్ల్యూఎస్ స్టాఫ్ అయినటువంటి మన సెక్రటరీ స్టాఫ్ వారు ఎలాంటి బాధ్యతలు నిర్వర్తించాలి అనేది ఈ యొక్క ట్రైనింగ్ సెషన్ యొక్క ముఖ్య ఉద్దేశం.